కొత్త సంవత్సరం ప్రారంభం రోజున PSLV సిరీస్లో 60వ ప్రయోగం సక్సెస్ అయింది. షార్ రాకెట్ ప్రయోగ కేంద్రం నుంచి PSLV C58 rocket ప్రయోగానికి ఆదివారం ఉదయం 8:10 నుండి కౌంట్డౌన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ రోజు PSLV C58 నిప్పులు చెరుగుతూ నింగిలోకి దూసుకుపోయింది. కౌంట్డౌన్ ప్రక్రియ 25 గంటల పాటు కొనసాగింది. 418 కిలోల బరువుండే XPoSat కేరళ యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన VIY నానాషాట్లని శాస్త్రవేత్తలు రోదసిలోకి పంపారు. భూ ఉపరితలానికి 650 కిలోమీటర్ల ఎత్తులోని వృత్తాకార కక్ష్యలోకి శాటిలైట్లను పంపేలా డిజైన్ చేశారు. అంతరిక్ష రహస్యాల కోసం XPoSat రూపకల్పన. టెలిస్కోప్లా పనిచేస్తూ ఖగోళంలో బ్లాక్ హోల్స్, పాలపుంతలు, ఎక్స్రే కిరణాలపై పరిశోధనకి ఉపయోగపడుతుంది. XPoSat జీవితకాలం 5 ఏళ్లు. అంతరిక్షంలోని 50 కాంతి పుంజాలను ఈ ప్రయోగం ద్వారా పరిశీలిస్తారు. ఈ కాంతి పుంజాల్లో బ్లాక్ హోల్, ఎక్స్రే జంట నక్షత్రాలు, యాక్టివ్గా ఉన్న పాలపుంత కేంద్రకాలు, న్యూట్రాన్ స్టార్స్, నాన్ థర్మల్ సూపర్నోవాల అవశేషాలు ఉన్నాయి. వాటిని ఈ శాటిలైట్ పరిశీలిస్తుంది. ఈ రాకెట్లో 480 కేజీల XPoSat satellite ఉంది. దీన్ని రాకెట్ భూమికి 500 నుంచి 700 కిలోమీటర్ల దూరంలో ఉన్న కక్ష్యలోకి ప్రవేశపెడుతుంది. ఎంతో తీక్షణమైన ఎక్స్ కిరణాల అధ్యయనానికి మొదటిసారిగా ఇస్రో ఈ పోలార్మెట్రీ మిషన్ చేపడుతుంది. ఈ శాటిలైట్ 5 ఏళ్లు పనిచేస్తుంది. ప్రయోగం తర్వాత 21 నిమిషాలకు XPoSat నిర్ణీత కక్షలోకి చేరుకుంది. రాకెట్లోని నాలుగో స్టేజ్ అయిన PS4 అక్కడి నుంచి దిగువ కక్షకు వస్తుంది. ఇస్రో 2024లో చేసిన తొలి ప్రయోగం సక్సెస్ కావడంతో శాస్త్రవేత్తలను పలువురు ప్రముఖులు అభినందించారు.